SV seven న్యూస్కి స్వాగతం. పెద్దవడుగూరు మండలంలో భూమి హక్కుల కోసం సాధారణ కుటుంబాలు ఎదుర్కొంటున్న అవ్యవస్థితిపై బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా నివసించే కుల్లాయమ్మ కుటుంబానికి చెందిన భూమికి సంబంధించిన సర్వేను నిర్వహిస్తామని మండల రెవెన్యూ అధికారి నిన్న ఫోన్ ద్వారా హామీ ఇచ్చారు. అయితే ఇక్కడి అధికారులు ఎవరూ అందుబాటులో లేరు. బాధితుల వద్ద అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నప్పటికీ, ఆ భూమిని మాసినేని రామయ్య పేరుతో ఆన్లైన్లో నమోదు చేయడం పట్ల వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, లేకపోతే తమ సమస్యను సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని మీడియా ద్వారా హెచ్చరించారు.
ఎంఆర్ఓ మేడం గారు సర్వేకి రమ్మని రేత్రికి రేత్రికి మారిపోయింది. అమరే అమరేంద్ర రామయ్య మేడానికి ఫోన్ చేసి ఏం చెప్పినారు, లంచాలు ఏమన్నా ఇచ్చినారేమో మారిపోయింది మేడం, మమ్మల్ని రమ్మనింది. మేమంతా వచ్చినాం, మా జనాభా అంతా మేము తల్లులు పిల్లలను, కానీ మమ్మల్ని ఇక్కడ రాకోకుండా మేడం కూడా లేదు. సర్వేర్ సార్ మేము రాము మేడం చెప్పండి అంటున్నాడు. మా భూమిలోకి వస్తామని చెప్పి కొలతలకు మాకు ఫోన్లు కూడా చేసి ఇప్పుడు రామంటున్నారు. వచ్చినాక మేము వచ్చి అందరం ఇక్కడ నిలబడినాము, ఎవరు లేరు అధికారులు ఆఫీసులో కూడా. మాకు న్యాయం చేయాలా, చేయనప్పుడు పచ్చానా మేము పైకి తీసుకెళ్తాము. ఇదంతా సీఎం సార్ వరకు పోతుంది, పవన్ కళ్యాణ్ సార్ వరకు కూడా మేము దీన్ని తీసుకెళ్తామని చెప్తున్నాము. ఇంకా అన్ని రిజిస్టర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఎనభై ఒకటిలో మా నాయనకు ఉంది, నాకు ఇరవైలో మా నాయన చేయించినాడు. మాకు పక్కా ఒరిజినల్ ఉంది, కానీ ఆన్లైన్లో ఉంటేనే కొలతలకు వస్తాం, లేకపోతే రామంటున్నారు. దయచేసి మాకు ఈ న్యాయం చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు సార్ను, పవన్ కళ్యాణ్ సార్ను కోరుకుంటున్నాము, లోకేష్ సార్ని. మాకు ఎంఆర్ ఆఫీస్కు ఆరు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము, ఎవరే కానీ స్పందించకోకుండా ఉన్నారు. ఎంఆర్ఓ మేడం లంచాలకు మరిగింది, ఈ ఆఫీస్ అంతా లంచాలమయం అయిపోయింది. పెద్ద ఆఫీసు మాకు ఎన్నిసార్లు వచ్చినా కూడా ఎవరు స్పందించకోకుండా మమ్మల్ని వెనక్కి తిప్పి పంపిస్తున్నారు. మేము ఈసారి తప్ప ఈడ సమ్మె చేస్తాము, ఏం చేసుకొని పురుగుల మందు తాగుతాం మేడం ముందరే. మేడం మేడం చూసుకోతే ఎన్ని మాటలు స్పందించకోకుండా మేము వచ్చినప్పుడల్లా అవుతుకోళ్ళు నీకు ఏం లంచం ఇస్తున్నారో ఏం కథ ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు. మమ్మల్ని తిరిగి పంపిస్తున్నావు జానకులు. నిన్న ఫోన్ చేసినారు కొలతలు వేస్తామని, ఈ రోజు మళ్ళీ అంతలేకే మనసు మార్చుకున్నారు. వచ్చేందుకు మమ్మల్ని రమ్మని మమ్మల్ని భద్రంగా మళ్ళీ వెనక్కి తిప్పి పంపిస్తున్నారు. ఇది మేము ఖండిస్తాను ఎంఆర్ఓ మేడాన్ని.